Shri Vidya Shankara Prasanna Shri Shri జగద్గురు పుష్పగిరి శంకరాచార్యులు మహాసంస్థానం శ్రీ శ్యామల మాతంగిదేవి దేవస్థానం కాశీపురం పుష్పగిరి చెన్నూరు పుష్పగిరి రోడ్డు చెన్నూరు. ఇప్పుడు మనం ఈ టెంపుల్కి వెళ్తున్నాము. ఈ టెంపుల్లో అతి పెద్ద బావి ఉన్నది చూడండి. ఇక్కడ ఎనీ ఎనీ సీజన్లో ఈ సీజన్ ఆ సీజన్లో ఎనీ సీజన్లో ఇక్కడ వాటర్ అనేది ఎప్పుడు ఉంటాయి ఈ బావిలో చూడండి. అదో జలం చూడు, కలకలలాడుతున్నాయి చూడు, ఫుల్ నీళ్ళు. ఎవరు దీనిలో దిగకుండా ప్రమాదాలు జరగకుండా చుట్టూ కంచె వేశారు. ఇక్కడ వచ్చి మన పుట్ట కూడా ఉంది ఈ టెంపుల్లోనే. ఏదో పుట్ట కూడా ఉంది చూడండి బాగా లోపల. ఇక్కడ లోపల వచ్చేసి తాంబేలు కూడా ఉంది చూడండి, లోపల అవుతుంది లోపల అవుతుంది. ఇది ఇక్కడ అమ్మవారి టెంపుల్ అతి పెద్దది. కాశీపురం పుష్పగిరి రోడ్డు చెన్నూరు. ఇక్కడ మనం వచ్చాము. ఇక్కడ నుంచి లోపల తల్లి ఉంది చూడండి, అమ్మవారి తల్లి అని దర్శించండి. ఇప్పుడు కొద్దిసేపట్లో మనము ఈ టెంపుల్ లోపలికి వెళ్తున్నాము. పూర్తి డీటెయిల్స్ నేను చెప్తాను చూడండి. ఈ టెంపుల్ వచ్చేసి ఈ పీఠాపతి స్వామి స్థాపించాడు. ఈ పీఠాపతి స్వామి ఎవరు ఏమనేసి నేను లైవ్ వీడియోలో పెట్టాను చూడండి.
భారతదేశంలో రెండో గుడి, మన ఉభయ రాష్ట్రాలకు తెలుగు రాష్ట్రాలకు మొదటి గుడి. ఎక్కడా రాజశ్యామల మాతంగి ఉంది, శ్రీ రాజశ్యామల మా అమ్మవార్లు ఉన్నారు, రాజరాజేశ్వరి మాతలు ఉన్నారు, కానీ మాతంగి శ్యామల ఎక్కడా లేదండి. మనకు ఇక్కడ మొదటి గుడి.
మన భారతదేశంలోనే మాతాంగి, రాజస్థాన్ రాష్ట్రంలోని మాతాంగిపురంలో ఫస్ట్ దేవస్థానం అమ్మవారు.
మన అది మన పుష్పగిరి క్షేత్రము స్వామి వలన ఆ స్వామి పుణ్యమని మనకు ఇక్కడ వచ్చింది.
స్వామివారి దయ వల్ల, ఆయన కృప ఆయన కృప వల్ల ఇక్కడ నిర్మించుకున్నాం మనం.
Thank you. ఆ స్వామి పుణ్యమని ఇక్కడ పది మంది భక్తులు చూస్తున్నారు తల్లిని.
ఆయన సంకల్పం ఏంటంటే ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా సుభిక్షంగా ఉండాలా, పాడి పంటలు సంతోషంగా ఉండాలని చెప్పే ఉద్దేశంతో అందరూ కూడా ఈ పుష్పగిరి ప్రాంతంలో ఇంతకుముందు బ్రహ్మంగారు పెట్టిన శాపం వల్ల ఇదే అయింది అని చెప్పేసి ఆయన ఆ ఉద్దేశంతో అందరూ కూడా క్షేమంగా ఉండాలా, సుభిక్షంగా ఉండాలా, పాడి పంటలు అష్టైశ్వర్యాలు తలు తులుతుగాలని చెప్పేసి ఆయన ఈ నిర్ణయం తీసుకొని ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించారు. ప్రతి నిత్యము అమ్మవారి పూజలు ఉంటాయి. ఈరోజు త్రికాల పూజలు ఉంటాయి అమ్మవారికి ప్రతినిత్యము.
ధూపదీప నైవేద్యాలు అన్నీ పెడతాము.
అన్నీ మొత్తం సర్వము ఉంటుంది.
ఓం నమః శివాయ. తల్లి పేరు ఏం పేరు స్వామి?
శ్రీ శ్యామలా మాతంగి దేవి, శ్యామలా మాతంగి దేవి అమ్మవారు చాలా పవర్ఫుల్ స్వామి, చాలా పవర్ఫుల్ మహాతల్లి.
శ్యామల మాతంగి దేవి. చాలా పవర్ఫుల్ తల్లి. ఓకే స్వామి.
ఇప్పుడు మనం టెంపుల్ వెళ్తున్నాము.
ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే యాభై ఒక ప్రదక్షిణ చేసిన తర్వాత ఒక కోరిక అనుకొని ఎవరైనా కూడా యాభై ఒక ప్రదక్షిణ చేసి తిరిగితే ఆ వాళ్ళు కోరుకున్న కోరిక నెరవేరుతుందని సంకల్పం స్వామి.
స్వా స్వామి సంగ స్వామి అంటే మీరు ఏమైనా చిన్న పాంప్లెట్ ఏమో కొట్టించారు స్వామి?
పాంప్లెట్ ఎందుకు పంచినాం స్వామి అందరికి కూడా. ఇప్పుడు అక్కడ మనం గోడ పైన కూడా రాసి పెట్టినాము. అట్లా అట్లా తిరిగి చాలామంది తిరిగినారు, కోరికలు నెరవేరినాయని చెప్పి అమ్మవారు కూడా కానుకలు సమర్పించుకున్నారు అందరు కూడా.
ఓకే సార్, సరే సార్. స్వామి తల్లి వీడియో తీసుకుంటాం స్వామి.
తీసుకున్నాం.
అంటే పాంప్లెట్ ఏదైనా ఉందా?
లేదు అదే
చిన్న స్టిక్కరు అటువంటి.
అట్లేం వదిలేదు ఇది ఏం జరగాలన్నా స్వామివారి అనుమతితో జరగాలండి స్వామి.
అమ్మా.
ఎందుకంటే మన సొంత నిర్ణయం తీసుకునేది కాదు.
ఓం నమో నమః. ఓం శ్యామలామాతాదేవి నమో నమః. ఓం శ్యామలామాతాదేవి మంగళారతి సమర్పయామి.
స్వామి కొంచెం పూలు
నమో నారాయణ నమో నారాయణ.
ఇంకే
కీర్తన నాకు వేసినాం కదా స్వామి, అందరూ వెళ్ళిపోయింది.
అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం శ్రీ శ్యామలా మాతాంగి పాదకపావన శుభం. ఓం దీర్ఘాయుష్మాన్ భవ దీర్ఘసుమంగళీ భవ మనోవాంఛ ఫలసిద్ధిరిష్టకామ సిద్ధిరస్తు. ఓం దీర్ఘాయుష్మాన్ భవ దీర్ఘసుమంగళీ భవ ఓం మనోవాంఛ ఫలసిద్ధిరిష్టకామ సిద్ధిరస్తు.